మనము ఈరోజు ఈ వీడియోలో అక్రూరుడు గురించి తెలుసుకుందాము. అసలు అక్రూరుడు ఎవరు? ఈయన మధురవాసులకు ఎందుకు దగ్గరయ్యాడు, ఆప్తమి ఆప్తుడయ్యాడు అనే విషయం గురించి తెలుసుకుందాం. మహాభారతంలో అక్రూరుడు అని యాదవుల్లో ఒక ఆయన ఉంటాడు. అక్రూరుడు వయస్సుకు చిన్నవాడే, కానీ అపార జ్ఞానఖని, భగవంతునిపై తరగని విశ్వాసము, అకుంఠిత దీక్ష ఉన్న వ్యక్తి. అక్రూరుడంటే మధురవాసులందరికీ ప్రేమ, గౌరవం. అనాథులను, అసహాయుల్ని, బాధాతప్తులను ఓదార్చి ఊరడించటం అక్రూరుడు వారి లక్ష్యం. అటువంటి పుణ్యమూర్తి భాగవతోత్తముణ్ణి కంసుడు బంధిస్తాడు. ఇలా ఆయన బంధింపబడటం విధి విలాసమని మధురవాసులు అనుకున్నారు. మరొక వైపు పరిస్థితి చక్కబడుతుందని, తన శత్రువులు సమసిపోయారని, తనను ఎదిరించి నిలిచే మగవాడే లేడనే వార్త కంసునికి సంతోషాన్ని కలిగించాయి. ఆనందంతో పకపక నవ్వాడు. పరిస్థితులకు తట్టుకోలేక యాదవ ప్రముఖుల్లో చాలామంది కుటుంబాలు మధురను విడిచి పొరుగు రాజ్యాలకి శరణార్థులుగా పారిపోయారు. మిగిలిన వారు తలలు వంచుకొని కంసునికి శరణాగతులయ్యారు. కాకపోతే కంసుని విధేయులు కొందరు అక్రూరుని బంధించటం యాదవ ప్రజలకి నచ్చలేదు. కంసుడు పరిస్థితులు చక్కబడడం, తన ఆశలు నెరవేరడంతో అందరి అభిప్రాయాన్ని తెలుసుకున్నాడు. యదువీరుల వలన ఏ ప్రమాదము లేదని రాధని తలిచి అక్రూరుణ్ణి విడుదల చేశాడు. ఇది తనకు అనుకూలమవుతుందని, ప్రజలు తనను కీర్తిస్తారని కంసుడు భావించాడు. అక్రూరుణ్ణి బంధ విముక్తుని చేశాడు. ఈ సమయంలోనే మహాకురువీరుడైన భీష్ముల వారి నుండి వార్తావరులు మధుర మధురకు వచ్చారు. వసుదేవుని తమతో ఇంద్రప్రస్థానికి పంపమని కోరారు. దీంతో కంసుడు అయోమయంలో పడ్డాడు. ఏం సమాధానం చెప్పాలో తోచడం లేదు. ఆ మహావీరునితో తలబడడం అసాధ్యం. దారి కనబడటం లేదు. భీష్ముడు సామాన్యుడు కాడు. అరవీర భయంకరుడు, ఆర్తత్రాణ పరాయణుడు. ఇటు అభయహస్తం, అటు ఖడ్గ నైపుణ్యం ప్రదర్శించగల మహామేటి, పైగా పరశురాముని ప్రియ శిష్యుడు.
హస్తినాపురాధిపతి. ఆయనతో తలబడడం తగని పని. కాకపోతే అక్రూరుడు హస్తినాపురవాసులకు కూడా ప్రియుడే కాబట్టి అక్రూరుణ్ణి సంప్రదిస్తే తగు రక్షణ సలహా లభిస్తుందని కంసుడు భావించాడు. అక్రూరుని బంధ విముక్తుణ్ణి చెయ్యడానికి భీష్ముల వర్తమానం కూడా కొంత సుగమ మార్గమయ్యింది. ఆ బ్రహ్మాస్త్రంతో అక్రూరుడు బంధ విముక్తుడయ్యాడు. ఇక భీష్ముల వారి కరుణను పొందాలి. కానీ విడుదలైన అక్రూరుడిలో సంతోషం లేదు, అలజడి లేదు. మామూలుగానే ఇంటికి వెళ్ళాడు. కుటుంబాన్ని గోకులానికి పంపించి తాను మాత్రం మధురలో తన అనుయాయుల అభిమానుల సహాయార్థం ఒక వారధిగా సారథిగా అక్కడ ఉండిపోయాడు. మధురలోని ప్రతి ఇల్లు అక్రూరులు అతనిదే, అతనికి చిరపరిచితమైనదే. ఒక్కొక్క ఇంటికే వెడుతున్నాడు, అందరినీ కలుసుకుంటున్నాడు, వారి బాధల్ని వింటున్నాడు, సాటి మానవునిగా వారిని ఓదారుస్తున్నాడు, కంసుని ప్రవర్తనకు బాధపడుతున్నాడు. వారికి తను చేయగలిగిన సహాయం అందిస్తూ ఆరాధ్యునిగా కాక ఆదరణీయునిగా వెలుగుతున్నాడు. భగవంతునిపై ప్రీతిని పెంచుకోమన్నాడు. శరణాగత రక్షకుడైన శ్రీహరి తప్పక సమయానుకూలంగా మనల్ని సంరక్షిస్తాడని ఎంతో విశ్వాసంతో ప్రకటించేవాడు. ఇలా అక్రూరుడు మధుర ప్రజలకి ఆరాధ్యుడయ్యాడు. ఇదండి అక్రూరుడి గురించి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.